ఈరోజు సంకష్టహర చతుర్థి. శుక్రుడిమార్పుతో ఈ 3 రాశుల వారికి శుభ ఫలితాలు కలుగుతాయి. జనవరిలో శుక్రగ్రహంలో మార్పు ఉంటుంది. శుక్రుడు జనవరిలో ఒకసారి తన రాశిని మార్చుకొని, జనవరి చివరిలో తన రాశిని మార్చుకొని సంకష్టహర చతుర్థి రోజున రాశి చక్రాన్ని మారుస్తున్నాడు. జనవరి 17న సంకష్టహర చతుర్థి లేదా సంకటహర చతుర్థి రోజున శుక్రుడు బృహస్పతి నక్షత్రంలో ఉంటాడు. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈసారి శుక్రుడి నక్షత్రం 2025 జనవరి 17న ఉదయం 7:50 పూర్వ భాద్రపద నక్షత్రంలోకి ప్రవేశిస్తుంది. కుంభరాశిలో శుక్ర సంచారం జనవరి 1న జరిగింది. ఇప్పుడు శుక్రుడు మీనరాశిలోకి ప్రవేశిస్తాడు. శుక్రుడు 29 జనవరి బుధవారం రాత్రి 12:20 నుంచి మీనరాశిలోకి ప్రవేశిస్తాడు. ఆ తర్వాత మే వరకు శుక్రుడు ఎలాంటి మార్పు ఉండదు. శుక్రుడి సంచారం ఈ రాశులపై ఎలాంటి ప్రభావం చూపుతుందో తెలుసుకుందాము. వృషభ రాశి. పూర్వ భాద్రపద నక్షత్రంలో శుక్రుని మార్పు వల్ల ఉద్యోగంలో మీకు ప్రయోజనం చేకూరే అవకాశం ఉంది. సృజనాత్మకత మీకు ప్రయోజనం చేకూరుస్తుంది. కుటుంబంలో మంచి సమయం గడుపుతారు. మీరు మీ జీవితంలో అన్ని భౌతిక సౌకర్యాలను పొందుతారు. మొత్తం మీద శుక్రుడు మీకు ప్రయోజనం చేకూరుస్తాడు. మిథున రాశి. ఈ రాశి వారు రెండింటి వల్ల ప్రయోజనం పొందుతారు. మునపటి కంటే మీకు పరిస్థితులు మెరుగ్గా ఉంటాయి. జీవితంలో మీకు మంచి జరుగుతుంది. అదృష్టం మీతో ఉంటుంది. ఆదాయం రెట్టింపు అయ్యే అవకాశం కూడా ఉంది. హఠాత్తుగా ఎక్కడికైనా వెళ్ళాలని ప్లాన్ చేసుకోవచ్చు. అలాగే సింహరాశి. శుక్రుడి నక్షత్రం మార్పు మీకు మేలు చేస్తుంది. మీరు మీ జీవిత భాగస్వామి నుండి ప్రయోజనాలు, మద్దతు రెండింటిని పొందుతారు. మీరు ఆరోగ్యపరంగా అదృష్టవంతులు. కొందరికి కొన్ని శుభకార్యాల్లో పాల్గొనే అవకాశం లభిస్తుంది. సింహరాశి వారికి శుక్రుడి అనుగ్రహంతో మార్చి వరకు సమయం బాగుంటుంది. దీని తర్వాత శని సాడే సతి సింహంపై వస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. శ్రీమాత్రే నమః.